వైసీపీ ప్రభుత్వంలో కబ్జాలకు గురైన నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలంలోని కనుపూరు, చౌటపాలెం చెరువులకు కూటమి ప్రభుత్వం రక్షణ చర్యలు చేపట్టింది. గత ప్రభుత్వంలో మాజీ మంత్రి అండతో ఆయన అనుచరులు ఇష్టరీతిన చెరువులను కబ్జా చేసి సాగు చేశారని రైతులు ఆరోపించారు. అప్పట్లో అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని కూటమి ప్రభుత్వం ఆక్రమణల తొలగింపు చేపట్టినట్లు తెలిపారు. ఎమ్మెల్యే సోమిరెడ్డి సహకారంతో పనులు చకచకా సాగుతున్నాయని, చెరువు తిరిగి కబ్జాకు గురికాకుండా రక్షణ చర్యలు చేపట్టినట్లు చెబుతున్నారు.
ప్రకృతి వనరులు యథేచ్ఛగా దోచుకోవడమే కాక ప్రకృతిని నాశనం చేస్తున్నారు. వీళ్ళు స్వలాభం కోసం ఉన్న ఆ చెరువుని నాశనం చేసి మూడు వందల ఎకరాలు పైగానే కనుపూరు చెరువుని ఆక్రమించుకొని వైసీపీ నాయకులు వ్యవసాయం చేస్తూ కింద ఉన్న రైతులకి నీళ్ళు అందకుండా చేస్తా ఇబ్బంది గురి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదే వైసీపీ నాయకులు ఆక్రమణ గురైన చెరువుని వాళ్ళ కబంధ హస్తాల నుంచి తీసుకొని గట్టు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకనైనా అధికారులు ఏ ప్రభుత్వం వచ్చినా ఎంతమంది మా అధికారులు మారినా చెరువుని సంరక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది.
మూడు వందల ఎకరాలు ఆక్రమించున్నారు. మేము మళ్ళీ మొదటి యొక్క చెరువు ఆయకట్టు తొమ్మిది వందల యాభై ఎకరాలు నికరం. మళ్ళీ ఎక్కడ ఆయకట్టు అక్కడికంతా దీన్ని కాంపౌండ్ చేసి గట్టిగా చర్యలు తీసుకుంటున్నాం.
ఈ చెరువు విస్తీర్ణం తొమ్మిది వందల యాభై ఎకరాలు ఉంది. మూడు వందల ముప్పై ఎకరాలు వీళ్ళు అడ్డగించుకున్న వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ నాయకులు అడ్డగించుకొని వీళ్ళు పండించుకుంటున్నారే కానీ లక్షలు పెట్టి కొనుక్కున్న ఆయకట్టుదారులు నష్టపోతున్నారు. దయచేసి ఇట్లా నష్టపోవద్దని చెప్పి ఆయకట్టుదారులు అందరూ ఇరిగేషన్ అధికారులకి, రెవెన్యూ అధికారులకి కంప్లైంట్ ఇచ్చిన ఎడల రెవెన్యూ అధికారుల సహకారంతో, ఇరిగేషన్ వాళ్ళు వాళ్ళిద్దరు ప్రోద్బలంతో ఈరోజు మా రైతుల సహకారంతో మేము ఇట్లా మేము ఇక్కడ మళ్ళీ చెరువుని నీటి ట్రంచ్ కొడుతున్నాము. ఇదే పరిస్థితి జిల్లా అన్ని చెరువుల్లో ఉంది. దయచేసి అధికారులు అన్ని చెరువులు కాపాడవలసిందిగా కోరుతున్నాము.
మాకు కింద కనుపూరు, చౌటపాలెం, వడ్డిపాలెం మూడు గ్రామాలకు సంబంధించిన చెరువు ఇది. మాకు నీటి ఎద్దడి వచ్చినప్పుడు మాకు నీళ్లు రానికుండా పైన పైన వాళ్ళు అండలు కట్టుకొని వాళ్ళు అడ్డగించుకున్న ఆక్రమణకి మళ్ళీచ్చేస్తున్నారు. రించుకొట్టి అన్నీ చేసి మేము కలెక్టర్కి అందరికీ చెప్పాము. ఆర్డీఓ కూడా అప్పుడు అప్పుడున్న ఆర్డీఓ కూడా చెరువులోకి వచ్చి చూశాడు. వాళ్ళు ఏమాత్రం లెక్క చేయకుండా గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు అన్ని రించులు అన్నీ ధ్వంసం చేసేసి మళ్ళా సాగు చేసుకుంటున్నారు. దాన్ని దయవుంచి కలెక్టర్ గారు కానీ ఎవరైనా చర్యలు తీసుకొని దాన్ని మళ్ళా రించుకొట్టాల్సిందిగా కోరుకుంటున్నాం.